Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం మదనపల్లి, కోలారు, చింతామణి, పలమనేరు, కలకడ, వడ్డిపల్లి, బాగేపల్లి, అనంతపురం అన్ని మార్కెట్లో ఈరోజు మనం టమాటా ధరలు ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ధరలు ఎంతవరకు వెళ్ళొచ్చు, టాప్ ధరలు, దాని గురించి అయితే ఈ వీడియోలో మాట్లాడుకుందాము. ముందుగా పలమనేరు, వడ్డిపల్లి, కలకడ మార్కెట్లు చూసుకుంటే 50 రూపాయల నుంచి 500 రూపాయల దాకా అయితే వెళ్ళొచ్చు టాప్ ధరలు. 50 rupees to 500 rupees మధ్య అయితే వెళ్ళొచ్చు పలమనేరు, వడ్డిపల్లి, కలకడ, కలికిరి మార్కెట్. ఇంకా తర్వాత కోలారు, చింతామణి వచ్చేసి 150 రూపాయల నుంచి 650 రూపాయల దాకా వెళ్ళొచ్చు 15 కేజీల బాక్సు. ఈ పలమనేరు కానివ్వండి, వడ్డిపల్లి, కలకడ, కలికిరి, కోలారు, చింతామణి మొత్తం అన్ని 15 కేజీల బాక్సు. ఇంకా మదనపల్లి విషయానికి వస్తే 400 రూపాయల నుంచి 1100 రూపాయల దాకా జరగవచ్చు. 400 rupees to 1100 rupees దాకా అయితే జరగవచ్చు టాప్ ధరలు. ఇంకా ఇవి ఎక్కువ శాతం జరిగే రేట్లు అండి. ఇంకా తర్వాత ఇంకా సూపర్ టాప్లు అక్కడక్కడ ఒకటి రెండు లాట్లు పడతాయి కదా, అవి వచ్చేసి మదనపల్లి ఈరోజు 1300 ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కోలార్లో ఒక 700, 750 ఎక్స్పెక్ట్ చేయొచ్చు. పలమనేరు, వడ్డిపల్లి, కలికిరిలో వచ్చేసి 550 రూపాయలు ఎక్స్పెక్ట్ చేయొచ్చు సూపర్ టాప్లు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.